ఇక విశాఖ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో రెండో రోజు సోదాలు కొనసాగుతున్నాయి. Super Bazaar joint sub registrar కార్యాలయంలో తనిఖీలు చేశారు. నిన్న తొలి రోజు పది గంటల పాటు తనిఖీలు చేసిన ఏసీబీ రెండో రోజు తొమ్మిది గంటలుగా కొనసాగిస్తూనే ఉంది తనిఖీల్ని. జిల్లా ఇన్ఛార్జ్ రిజిస్ట్రార్ సమక్షంలో డాక్యుమెంట్లు పరిశీలిస్తోంది ఏసీబీ. ఇక విశాఖపట్నం నుంచి మా ప్రతినిధి ఖాజా ఉన్నారు సమాచారం అందించడానికి. ఖాజా, ఇంకా స్టిల్ సోదాలు కొనసాగుతూనే ఉన్నాయా? ఇవాళ ఎలాంటి విషయాలు బయటకు వస్తున్నాయి తనిఖీల్లో?
నిన్న సోదాల కొనసాగింపుగానే ఈరోజు కూడా సోదాలు కొనసాగుతున్నాయి. నిన్న దాదాపుగా పది గంటల పాటు సోదాలు చేసిన ఏసీబీ అధికారులు కొన్ని అనుమానాస్పద డాక్యుమెంట్లను వాటిపై దృష్టి సారించారు. దీంతోపాటు అవి స్వాధీనం చేసుకున్న తర్వాత ఈరోజు ఉదయం పది గంటల నుంచి దాదాపుగా పది గంటలు కావాల్సింది ఇప్పుడు ఎనిమిది గంటలు, అంటే పది గంటలుగా ఈ సోదాలు అనేవి కొనసాగుతున్నాయి. అయితే నిన్న ఏదైతే డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారో వాటిలో అనుమానాస్పదంగా ఉన్న వాటిని వెరిఫై చేస్తున్నారు. ప్రస్తుతం లోపల ఇంకా సోదాలు కొనసాగుతున్నాయి. ఒకవైపు ఆ సిబ్బంది కూడా ఇంకా ఆ విధుల్లోనే ఉన్నారు. వాళ్ళ సెల్ ఫోన్లను స్వాధీనం చేస్తున్నారు. దీంతోపాటు ఏసీబీ అధికారులు డిఎస్పీ రమణమూర్తి నేతృత్వంలో ప్రత్యేకంగా సోదాలు అనేవి కొనసాగుతున్నాయి. దాదాపుగా సోదాలు రెండో రోజు కూడా కొలిక్కి వచ్చినట్టుగా ఇప్పుడు నివేదిక సిద్ధం చేస్తున్నారు. అయితే ఈ జాయింట్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఎటువంటి అవకతవకలు జరిగాయి, ఇప్పటి వరకు రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు ఎందుకు ఇంకా వీళ్ళ దగ్గరనే పెట్టుకుని ఉన్నారు, దాదాపుగా తొంభై ఆరు వరకు రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్లు ఉన్న నేపథ్యంలోనే అవి ఎందుకు పెట్టారు, ఏ వారికి కారణం ఏంటనే దానిపై పూర్తి స్థాయిలో ఆరా తీసే పనిలో ఉన్నారు. మొత్తం మీద ఈ సబ్ రిజిస్టర్ కార్యాలయం వేదికగా జరుగుతున్న వ్యవహారాలు ఏ మేర ఉన్నాయి, ప్రైవేటు వ్యక్తుల పాత్ర ఎంత అనే దానిపై పూర్తి స్థాయిలో కూపీలాగుతున్నారు. దాదాపుగా విశాఖ జిల్లా వ్యాప్తంగా తొమ్మిది సబ్ రిజిస్టర్ కేంద్రాలు ఉంటే ఈ కేంద్రంలోనే ఎక్కువ రిజిస్ట్రేషన్లు అనేవి జరుగుతూ ఉంటాయి. అయితే ఈ జాయింట్ సబ్ రిజిస్టర్ కార్యాలయంతో పాటు పెదగంట్యాడ, దీంతోపాటు మధురవాడ, ప్రధానంగా ఈ మూడింటిపైన ఏసీబీ అధికారులు ప్రధానంగా దృష్టి సారించారు. ఆయా కార్యాలయాల్లో జరుగుతున్న అక్రమ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటిపైనే ప్రస్తుతానికి దృష్టి సారించారు.
ఓకే
ఒకవైపు ప్రైవేటు ప్రైవేటు పాత్ర ఏంటనేది అధికారులతో వాళ్ళు ఏ మేర కుమ్మక్కై ఇక్కడ అక్రమాలకు పాల్పడుతున్న దానిపై పూర్తి స్థాయిలో కూపీలాగుతున్నారు. దాదాపుగా నివేదికని సిద్ధం చేశారు. ఉన్నతాధికారులకు నివేదికను పంపిస్తున్నారు.
రైట్ ఖాజా.